అద మాఘమాస మహత్యమందలి 13వ అధ్యాయం సుశీలుని కథ. మహారాజా, మాఘస్నానం వైకుంఠ ప్రాప్తిని కలిగిస్తుందని మరి ఒక కథ చెబుతాను విను. పూర్వం గోదావరి తీరమున సుశీలుడు అనేటువంటి వేద పండితుడు ఉన్నాడు. అతడు ఒకనాడు ప్రయాణం చేస్తూ త్రోవలో భయంకర అరణ్యానికి ప్రవేశించాడు. ఆ అరణ్యంలో దట్టమైన పొదలతో ఉన్నటువంటి మహాభయంకరమైన వృక్షాలతోటి పులులు, సింహాలు, భయంకర జంతువులతో కూడి ఉండిను. ఆ అరణ్యములో బయటకు వచ్చుటకు మార్గం వెతకుచు అటూ ఇటూ తిరుగుచూ భయంకరంగా ఒక రాక్షసుడు ఉండెను. వాని పాదాలు చండ్ర చెట్టు వలె, పాదాల మాత్రం చెట్టులాగా ఉండి మిగిలిన శరీర భాగమంతా భయంకరంగా రాక్షసుల్లాగే ఉండి రక్తం కారుతో ఉన్న ఆ చెట్టు కొమ్మలన్నీ కూడా వాడికే గుర్చుకుని రక్తం కారుతో ఉందట. తినటానికి తిండి లేక కదిలే అవకాశం లేకుండా ఆ రాక్షసుడు ఆ దురావస్థలో పడి ఉన్నాడట. రాక్షసులు సుశీలుడిని చూచి భయపడి ధైర్యంతో వేదమంత్రాలు చదువుకుని ఓ బ్రాహ్మణుడు అటు వెళ్ళిపోతూ ఉన్నాడు. నారాయణ నారాయణ అంటూ భయపడ్డాడు. కానీ కొంతసేపటి తెలివి తెచ్చుకుని సుశీలుడు స్థిమితాన్ని పొంది, ఓయి నీవెవ్వరవు, నీకు ఈ పరిస్థితి ఎలా సంభవించినది అని అడిగాను. అప్పుడు రాక్షసుడు, మహాత్మా, నేను పూర్వజన్మమున పుణ్యకార్యములు ఒక్కటైనను చేయలేదు. చేసిన ఈ పాపకర్మ నాకు ఎట్లు కలుగును? కాబట్టి గోకర్ణ తీర్థమున ఒక కుగ్రామమున గ్రామాధికారినై అందరితోనూ అన్ని విషయములు ఆడేవాడిని. ఎవరికి కూడా అదిస్తాను ఇదిస్తానని ఎవరికి ఏది ఇచ్చేవాడిని కాదు. అసత్యమును పలికేవాడిని, పరుల సొమ్మును అపహరించేవాడిని, ఎంతయో ధనమును కూడబెట్టుదుని. ఎంత ధనమును కూడబెట్టినా ఎప్పుడూ కూడా స్నానము గాని దానము గాని పూజలు గాని ఏమీ చేసేవాడిని కాదు. అందుచేత అచిరకాలములోనే మరణించి నరకంలో అనేక బాధలు అనుభవించి కుక్కగాను గాడిదగాను మున్నగు నీచమైన జంతువులుగా అనేక జన్మములు ఎత్తి ప్రస్తుతం నా పాదాలు చండ్ర చెట్టులాగా దాని కొమ్మలు నన్ను బాధించేటట్లుగా కదలలేక ఈ జన్మలో ఇలా ఉంటిని. ఏ పుణ్యవశం వలన మిమ్మల్ని చూడటం వల్ల, మీరు చేసేటువంటి హరినామ సంకీర్తన వలన నాకు పూర్వజన్మ స్మృతి కలిగినది. నన్ను రక్షింపుము ప్రభు అని చెప్పి ఆ సుశీలుడు నమస్కారం చేసి ఆ రాక్షసుడు వేడుకున్నాడు. సుశీలుడు వాని యొక్క స్థితి మిక్కిలి విచారించి వానిపై జాలిపడి, నేను నిన్ను ఉద్ధరించగలను, ఓయి ఇతడ సమీపము నీరు ఏమైనా ఉన్నదా అని అడిగాను. 12 యోజనాలలో ఒక నీరు ఉన్నదని ఆ రాక్షసుడు చెప్పెను. నీకు కలిగిన సంతానం ఎవరైనా ఉన్నారా అని అడిగాను. అప్పుడు రాక్షసుడు, అయ్యా, నాకు ఆ జన్మలో నలుగురు పుత్రులు ఉండేవారు. నా వంటి వారే వారు సంతానం కూడా అటువంటిదే. ప్రస్తుతం నా వంశం వాడు భాస్కరుడు అనేటువంటి వాడు ఇక్కడ దగ్గరలోనే గ్రామాధికారిగానున్నాడు. సుశీలుడు పోయి ధైర్యముగా ఉండుము, నేను నిన్ను తరింపజేయగలను. నేను నీ వంశము వానితో మాట్లాడి నీకు వచ్చిన ఆపదను పోగొట్టేదనని పలికెను. రాక్షసుని పూర్వజన్మల వంశంలో ఉన్నటువంటి భాస్కరుడు అనేటువంటి వాడిని వెతక్కుంటూ వెళ్ళాడు ఈ సుశీలుడు. సుశీలుడు రాక్షసుడిని చూసి, పూర్వజన్మంలో మీ వంశంలో ఈ విధంగా మీ వాడొకడు అరణ్యంలో కష్టాలు పడుతున్నాడు అని భాస్కరుడికి తన పూర్వీకుడైన రాక్షసుని వృత్తాంతాన్నంతా కూడా చెప్పాడు. వెంటనే తన పూర్వీకుడైన రాక్షస రూపంలో ఉన్న తన పూర్వీకుని తరింపజేయడం కోసం నేనేం చెయ్యాలి అని ఆ భాస్కరుడు ఈ యొక్క సుశీలుడిని అడిగాడు. ఓయి, నీవు మాఘమాసంలో నెల రోజులు కూడా మాఘస్నానాన్ని ఆచరించు, శివకేశవులను ఆరాధించు, నిరంతరం కూడా దాన ధర్మాలు ఆచరిస్తూ ఈ విధంగా శ్రద్ధాభక్తులతోటి కనుక నీవు ఈ విధంగా వస్త్ర సువర్ణాది దాన ధర్మాలు శాలిగ్రామ దానాన్ని కనుక నీవు చేసినట్లయితే నీ పూర్వీకులందరూ కూడా పితృదేవతలందరూ కూడా పాపక్షయం అవుతుంది, వాళ్ళు పుణ్యలోకాలు పొందుతారు అని చెప్పి చెప్పారు. వెంటనే వాడు అన్నాడు, అయ్యా ఇదంతా బాగానే ఉంది, అదే స్నానాలు ఎన్ని రకాలు, స్నానాలు చేసే విధానం ఏమిటి అనే రహస్యాన్ని ఆ భాష్కలుకుడు సుశీలుడిని అడిగాడు. సుశీలుడు చెప్పాడు, ఓ ఈ భాష్కరుడా, స్నానాలు 7 రకాలుగా ఉందయ్యా. మంత్రాలు చదువుతో చేసేటువంటి స్నానాన్ని మంత్రస్నానం అంటారు. రెండవది, మట్టిని కనుక ఒంటికి రాసుకుని భగవన్నామంతో ఒంటికి రాసుకుని కనుక స్నానం చేస్తే మృతికా స్నానం అంటారు. మూడవది భస్మ స్నానం. ఒంటికి కనుక భస్మాన్ని రాసుకుని మంత్రాలతో కనుక ఒళ్ళంతా పోసుకున్న భస్మ స్నానం అవుతుంది. అగ్ని దగ్గర ఉపాసన చేస్తే కనుక అగ్ని స్నానం అవుతుంది. గోవులు నడిచేటప్పుడు పైకి ఎగిరేటువంటి దుమ్ము కనుక మీద పడినట్లయితే అది వాయువ్య స్నానం అంటారు. నదువులు, చెరువులు మున్నగ పుణ్యనదుల్లో స్నానం చేసేటువంటి స్నానాన్ని వారుణా స్నానం అంటారు. ఈ వారుణా స్నానం మనందరం ఆచరిస్తూ ఉంటాం నిత్యం కూడా. అంతేకాదు, ఎండలో ఉన్నప్పుడు అనుకోకుండా వాన కురుస్తూ ఉందనుకోండి, ఇది దివ్య స్నానం అంటారు. ఇది ఎవరో గొప్ప వాళ్ళకే జరుగుతూ ఉంటుంది. ఎండలో ఉంటాం అనుకోకుండా, ఎండలో ఉండి ఎండ అలాగే ఉంటుంది కానీ వర్షం పడిపోతుంది అన్నమాట. అలా కనుక వర్షం పడితే కనుక ఎండలో ఉండక అనుకోకుండా జరగాలి అది. అలా జరిగితే కనుక దివ్య స్నానం, అది మహాత్ములకే జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా మానసికంగా కనుక నారాయణమూర్తిని కనుక స్మరించగలిగితే ప్రాతకాలమందు అది మానసిక స్నానంగా భావించవచ్చు. అంటే అనారోగ్యంతో ఉంటారు కొంతమంది, పాపం వాళ్ళు లేవలేరు, మంచం మీదే పడి ఉంటారు, లేచి స్నానం కూడా చేయలే. అటువంటి వాళ్ళు ఏం చేయాలంటే ఒంటిగంట విభూది రాయించుకోవడం కానీ, లేదా హరినామస్మరణ చేయడం కానీ, ఈ విధంగా కనుక చేసినట్లయితే, లేదా తడిగుడ్డతోటి కనుక వాళ్ళు ఒళ్ళు తుడిచినట్లయితే భగవన్నామంతో కనుక వాళ్ళు ఈ స్నాన ఫలితం దక్కుతుంది. అయ్యో మంచం మీద పడి ఉన్నామే, కాళ్ళు చేతులు పని చేయటం లేదే అనుకోవాల్సిన అవసరం లేదు. అటువంటి వాళ్ళు కూడా నారాయణ నారాయణ అనే భగవంతుని కనుక స్మరించగలిగినట్లయితే అదే స్నానంగా భావించుకోవచ్చు. ఆసక్తులైన వాళ్ళు ఈ యొక్క స్నానాలు ఆచరించవాలి అని చెప్పారు. అయితే స్నానం చేసేటప్పుడు జుట్టు విరబోసుకుని స్నానం చేయకూడదట. అంతేకాదు కౌపీనం గోచి ఉండాలి. ఎవరూ కూడా వస్త్రాలు లేకుండా స్నానం చేయకూడదట. ఎందుచేతంటే తుమ్మడం కానీ, ఉమ్ము వేయడం కానీ, ఆవలింతలు కానీ, మాలిన్యాలతో కానీ, మాట్లాడుతూ కానీ స్నానం చేయకూడదు. స్నానం ఎలా చేయాలో కూడా ఈ మాఘపురాణంలో ఉందన్నమాట. ఎవరితో మాట్లాడటం చేయకూడదు. స్నానం చేసేటప్పుడు ఉమ్మడం కానీ, తుమ్మడం కానీ, ఆవలింతలు కానీ చేయకూడదు. పాటలు పాడటం లేకపోతే మనం మాట్లాడటం అలా చేయకుండా స్నానం చేసే మౌనంగానే ఉండాలి. 2 వస్త్రాలు ధరించాలి. ఒక వస్త్రం ధరించాలి, తుడుచుకునే వస్త్రాన్ని కూడా నడానికి ధరించి స్నానాన్ని చెయ్యాలి. ఏకవస్త్రంతో కూడా స్నానం చేయకూడదు. ఇది కూడా చాలా రహస్యం అన్నమాట. అసలు వస్త్రాలు లేకుండా స్నానం చేయకూడదని చెప్పారు. 2 వస్త్రాలు కలిగి స్నానం చేయాలి. అలా అని ఒంటి మీద కప్పుకోకూడదు. ఒక టవల కట్టుకోవాలి, నడానికి ఇంకో టవల కట్టుకుని స్నానం చేసి, స్నానం అయిన తర్వాత ఆ నడాను ఉన్నటువంటి టవల్ను తడిపి చక్కగా ఒళ్ళు తుడుచుకోవాలి. స్నానం చేసే విధానం ఇది. స్నానం చేసేటప్పుడు ఎవరితో కూడా మాట్లాడకూడదు. మాట్లాడకుండా మనం చేయగలిగితే కనుక గంగే చైవ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు అని స్నానం చెయ్యాలి. అలా చేయలేకపోతే బ్రాహ్మణులైతే కనుక పిప్పలాద సముత్పన్నే కృత్యే లోకే భయంకరి మృత్తికాంతే ప్రదాస్వామి ఆహారార్థం ప్రతికల్పయే అనుకోవాలి. అంతేకాకుండా మకరేర్దే రవేౌ మాగే మాఘమేవా సుభేక్షణి ప్రయాగా స్నానమాత్రేణ ప్రయంతి హరిమందిరం ప్రాతరగ్నో బహిస్నానం క్రతుకోటి ఫలప్రదం సర్వ పాపహరం పుణ్యం సర్వపుణ్య ఫలప్రదం అనేటువంటి సంకల్పంతో కూడా మనం తప్పనిసరిగా ఈ మాఘస్నానాన్ని ఆచరించవచ్చు. ఆ స్నానం చేసే నది దగ్గర కూడా మన స్నానం చేసే నదిలో కూడా కుడిపాదాన్ని లోపల పెట్టి స్నానం చెయ్యాలి. బొడ్డు లోతు వరకు కూడా నీళ్ళల్లో మునిగి భగవంతుని స్మరించుకుని సంకల్పం చేసుకుని అక్కడ మృత్తికను రాసుకొని చక్కగా అక్కడ స్నానం 3 సార్లు మునిగిన తర్వాత తూర్పుగా ఎప్పుడు కూడా స్నానం చేసిన నదికి ఎదురుగానే స్నానం చెయ్యాలి. అంటే కెరటాలు ఎదురుగా వస్తాయి కదా, ఎదురుగానే మనం నదికి ఎదురుగానే స్నానం చేయాలి తప్ప మనం ఎదురుగా చేయకూడదు. మనకు నదికి ఏ ప్రవాహం ఏ విధంగా ఎటు వస్తుందో ప్రవాహానికి ఎదురుగానే స్నానం చేయమన్నారు. చాలామంది ప్రవాహం ఇటు వస్తే స్నానం ఇటు చేస్తారు. ఒకవేళ పశ్చిమంగా ప్రవాహం మీకు వస్తున్నా నీరు వస్తున్నా పశ్చిమంగానే తిరిగి స్నానం చేసి స్నానం అయిన తర్వాత తూర్పుగా తిరిగి సూర్యుడికి తర్పణాలు అర్ఘ్యాన్ని ఇవ్వవచ్చు, ఇవ్వాలి. అలాగే అక్కడ జపం చేసుకోవాలి. ఆ స్నానం అయిన తర్వాత కట్టుకున్న వస్త్రాలు పిండాలి. యక్షతర్పణం పితృదేవతలకు చాలా ప్రీతి కలుగుతుందట. అర్ఘ్యాన్ని ఇవ్వాలి. పితృదేవతలకు ఇష్టదేవతలందరికీ కూడా తర్పణాలు అవన్నీ ఇచ్చుకుని ఆపోయిష్టేది మంత్రాలతోటి చక్కగా ఇది స్నానం చేస్తే ఇది దేవతా స్నానం అని కూడా మనకి చెప్పబడుతుంది. స్నానాలు కూడా 3 రకాలుగా సమయం ఉందన్నమాట. తెల్లవారు బ్రహ్మ ముహూర్తంలో చేస్తే ఋషి స్నానం అని, తర్వాత 5 to 6 ప్రాంతాల్లో చేస్తే దేవతా స్నానం అని, 7 to 8 ఆ ప్రాంతాల్లో చేసే రాక్షస స్నానం అని, ఆ పైన చేసే స్నానం పిశాచ స్నానాలని చెప్పి చెప్పబడుతోంది. కాబట్టి ప్రాతకాలం అందే సూర్యోదయానికి ముందుగానే చేయాలి. లేదా సూర్యోదయ సమయంలో స్నానం, మాఘమాసంలో మట్టికి సూర్యుడు ఉదయించేటువంటి సమయంలో స్నానం చేస్తే సూర్యకిరణాలు లేలేత కిరణాలు ఆ నీటిలో పడుతూ ఉంటే కనుక ఆ కిరణాలు పడినటువంటి నీళ్లు కనుక స్నానం చేస్తే అమోఘమైనటువంటి పుణ్యం కలుగుతుంది అని చెప్పారు. వెంటనే ఆ ఉదకాన్ని కూడా తీసుకుని ఆ భాస్కరుడు ఈ యొక్క రాక్షసుడి దగ్గర తీసుకొచ్చి ఆ నీళ్లు కూడా జల్లాడు. వెంటనే ఆ చెట్టు రూపంలో ఉన్న రాక్షసుడి యొక్క శరీర భాగం అంతా మారిపోయి దివ్య పురుషుడిగా తయారై వెంటనే ఆనందించి ఆ రాక్షసుడు కూడా మోక్షాన్ని పొందాడు అని చెప్పి మనకు మాఘమాసంలో 13వ అధ్యాయంలో చెప్పబడింది. స్వస్తి.